హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మేము నరసరావుపేట వచ్చేసాము. హాలిడేస్కి బాగా అంతా ఊర్లని అవి ఇవి తిరిగేసేసి చివరికి మా ఇంటికి మేము చేరుకున్నాం అనమాట. వచ్చి కూడా ఒక 1 వీక్ అట్లా అవుతుంది. ఇది మా ఇంటి మీద సాయంత్రం పూట అట్లా కొంచెం సేపు లోపల ఎంతసేపు ఉంటా వేడివేడిగా ఉంటుంది కదా, అందుకని కొంచెం సేపు పైకి వెళ్దాం అన్నట్లుగా పైకి వచ్చాము. మాతో పాటుగా మా అపార్ట్మెంట్లో పిల్లలు కూడా వాళ్ళు కూడా వచ్చి పైన ఆడుకుంటా ఉన్నారనమాట. పైన ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఫ్రీగా ఆడుకోవడానికి, హ్యాపీగా రన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ వీళ్ళ పిల్లల్ని మనం చెప్పిన మాట వినరండి నిజంగానే. వాళ్ళకి ఏ ఒకటి దెబ్బలు తగిలితే కానీ పడరు. నేను అట్లా తోసుకొని వెళ్ళమాకండి పడిపోతారు అని చెప్తున్నా కూడా అసలు వినలేదు. మావాడే పడ్డాడనమాట. పడినాక అప్పుడు వచ్చి నా కాలుకి దెబ్బ తగిలింది అని చెప్పేసి అప్పుడు చెప్తున్నాడు. నేను చెప్తానే ఉన్నాను, అయినా కూడా వాడు వినలేదనమాట. ఒకసారి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయితే కానీ వాళ్ళు మనం చెప్పిన మాట వినరు. అప్పుడు దాకా మనం ఏదో వాళ్ళని వాళ్ళ సంతోషాలు ఆపుతున్నాము అని ఫీల్ అవుతారు. మీ పిల్లలు కూడా అలానే చేస్తారా? ఇక్కడ మా వాడు ఒక్కడే తిరుగుతున్నాడు కానీ తర్వాత అట్లానే తోసుకొని అట్లా వెళ్ళిపోయి పడిపోయాడు అనమాట ఒకసారి. ఇక్కడ వచ్చేసి మేము కొత్త ఇల్లు కొనుక్కున్నామని చెప్పాను కదా, ఆ ఇంట్లో మిర్రర్స్ బిగించామన్నమాట. ఇది బాత్రూంలోది. అనుకోకుండా పెద్ద మిర్రర్ అయిపోయింది. ఆ గోడ ఎంత సైజు ఉంటుందో అంత సైజు ఉంది. నేనే చూసి వామ్మో ఏంది ఇంత పెద్ద మిర్రర్ బిగించారు అనుకున్నాను. తర్వాత ఇంకో బెడ్రూమ్లో ఆల్రెడీ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి ఉంది. ఇంకో బెడ్రూమ్లో మిర్రర్ బిగిద్దాం అన్నట్లుగా మా హస్బెండ్ ఇది తీసుకున్నాడు అనమాట. ఇది బెడ్రూమ్లో బిగించాలి. ఇవి వచ్చేసి షెల్ఫ్స్ ఉంటాయి కదా టీవీ దగ్గర పక్కన షెల్ఫ్ లాగా ఈ విధంగా పెట్టిద్దాము అని చెప్పేసి అవి తీసుకున్నాం అనమాట. గాజుతో సంబంధించినవి అవన్నీ పెట్టి బిగించేసేసరికి మొత్తం మాకు 12,000 దాకా అయింది. అనుకోకుండా బడ్జెట్ అనమాట. మేమైతే అంత అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఊరికనే పెట్టిద్దాము అన్నట్లుగా అనుకున్నా కానీ అంత అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంటికి సంబంధించినవి అట్లానే ఉంటాయి కదా, ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుతూ ఉంటాయి. మిర్రర్స్ వర్క్ అయితే అయిపోయింది. చూడండి ఎట్లా ఉందో, మీరు కూడా చెప్పండి ఏ విధంగా ఉంది ఏంటి అన్నది. ఇది లాస్ట్ అనమాట. ఇంకా డైనింగ్ ఏరియా ప్లేస్లో ఇక్కడ చిన్న మిర్రర్ పెట్టించాము. చాలా క్యూట్గా నాకైతే ఇదైతే బాగా నచ్చింది. మిగతా వాటి అన్నిటితో పోలిస్తే ఇది బాగుంది అనిపించింది అనమాట. దీంతో ఫినిష్ అయిపోయింది మొత్తం మిర్రర్స్ వర్క్. మొత్తము వాళ్ళకి ఇచ్చిన పనితో పాటు మొత్తం ఒక 12,000 దాకా అయ్యింది. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. అప్పుడప్పుడు కంటెంట్ కూడా ఇస్తూ ఉంటాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.